D twenty four news కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం జరిగిన సంఘటన దురదృష్టకరం. అందరూ సమన్వయం పాటించాలి. శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో కొందరు ఆకతాయిలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి ఆ మహానీయుని అవమానించిన సమాచారం తెలిసిన వెంటనే గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా స్పందిస్తూ ఈ అఘాయిత్యానికి పాల్పడ్డ దుండగులను గుర్తించి వారిని శిక్షించాల్సిందిగా కోరారు. ఇటువంటి దుందుడుకు చర్యల్ని ఖండిస్తున్నామని తెలిపారు. ఇప్పటికే స్థానిక పోలీసు వారు, జిల్లా ఎస్పీ గారు హోంమంత్రి అనితతో మాట్లాడారని, ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరడమైంది. ప్రజలందరూ సంయమనం పాటించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామాల్లోని జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంతటి ఆనంద సమయంలో ఈరోజు ఉదయం శంఖవరం గ్రామంలో ఆ మహనీయుడి విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరచడం అనేది నిజంగా చాలా బాధ కలిగించింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీన్ని పూర్తిగా ఖండిస్తూ అంబేద్కర్ గారు ఒక జాతికో మతానికో ప్రాంతానికో చెందినవారు కాదు, యావత్ భారత జాతికి చెందిన ముద్దుబిడ్డ. అంతటి మహనీయుడి విగ్రహాన్ని అపచారం చేయడం అనేది నిజంగా క్షమించరాని నేరం. దోషులు ఎవరైనా కఠిన శిక్ష పడే వరకు ఉపేక్షించేది లేదు. ఆల్రెడీ జిల్లా ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, లోకల్ పోలీస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారికి కూడా జరిగిన సంఘటన వివరించడం జరిగింది. జరిగిన సంఘటనపై దర్యాప్తు వేగవంతం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని కోరడం జరిగింది. ఎవ్వరూ ఎటువంటి ఆందోళనకు గురి కావద్దు, ఎటువంటి అపోహలు చెందవద్దు. కూటమి ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటాం. సోదరులంతా సమన్వయంతో ఉండి దర్యాప్తుకు సహకరించాలని కోరటం జరుగుతుంది.